ఈ చిన్న పాప లావుగా ఉన్న తన తల్లి నోట్లో ఒక మాయా టాబ్లెట్ పెడుతుంది. మరుక్షణమే లావుగా ఉన్న ఈ అమ్మాయి శరీరం సన్నగా నాజుగ్గా తయారవుతుంది. ఇది చూసి అక్కడున్న వాళ్ళంతా షాక్ అయిపోతారు. అయితే కొద్దిసేపటి క్రితం ఈ అమ్మాయి గుడిలోకి వచ్చి దేవుడిని వరం కోరుకుంటుంది. అప్పుడు ఈమె అనుకోకుండా అక్కడ ఒక చిన్న పాపను కలుస్తుంది. అప్పుడు ఈ పాప తన చేతి మీద ఉన్న మచ్చ ఈ అమ్మాయి చేతి మీద కూడా ఉండటం చూస్తుంది. అప్పుడు ఈ అమ్మాయి తన తల్లి అని ఈ పాప గుర్తిస్తుంది. కానీ ఈ అమ్మాయి గతం మర్చిపోతుంది. అందువల్ల ఈమెకి పాప ఉన్న విషయం గుర్తు ఉండదు. అప్పుడు ఈ పాప తన మాయాశక్తులతో తన తల్లి గతం తిరిగి వచ్చేలా చేస్తుంది. అప్పుడు ఈమెకి తన గతం గుర్తు వస్తుంది. అదేంటంటే ఈమె 5 ఏళ్ల క్రితం అనుకోకుండా ఒక కుర్రాడితో గడుపుతుంది. దీనితో ఈమె గర్భం దాల్చి ఒక పాపకి జన్మ ఇస్తుంది. కానీ కొందరు రౌడీలు వచ్చి తన పాపను కిడ్నాప్ చేస్తారు. దీనితో షాక్లోకి వెళ్లిన ఈ అమ్మాయి తన గతాన్ని మర్చిపోతుంది. ఆ తర్వాత ఈ అమ్మాయి తన కూతురు అయిన ఈ పాపను ఇంటికి తీసుకువెళ్లాలని అనుకుంటుంది. అయితే వెళ్లిపోయే ముందు ఈ పాప తన స్నేహితులు అయిన పక్షులను వీడ్కోలు చెప్పడానికి పిలుస్తుంది. అలాగే ఆ పక్షులతో నేను నా తల్లిదండ్రులను కనుగొన్నాను అని చెప్తుంది. కానీ ఈ పక్షి మీ తండ్రి చెడ్డవాడని, అందుకే నీ తల్లిని మోసం చేశాడని చెప్తుంది. ఇంతలో ఈ పాప నాన్న ఇంకొక అమ్మాయితో మన షాపులో ఉన్నాడని తన తల్లికి చెప్తుంది. అలాగే ఈ పాప తన తల్లిని తీసుకుని తమ షాపులోకి వెళ్తుంది. అయితే వీళ్లు లోపలికి వచ్చాక అక్కడున్న స్టాఫ్ అందరూ కంగారు పడుతూ ఉంటారు. అప్పుడు ఈ పాప నా తండ్రి ఇక్కడే ఉన్నాడని చెప్పి అక్కడున్న కర్టెన్ పక్కకి లాగగా ఈ అమ్మాయి తన భర్త పనమ్మాయితో బుచ్చుట్లాడటం చూస్తుంది. దీనితో ఈ అమ్మాయి మనసు ముక్కలవుతుంది. మిగతా స్టోరీ కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.